చిన్న చిన్న పదాలు. బర్రెపాలు, బావి నీరు, బిరుదము, బీరకాయ, బుడగనీరు, బురదగుంట, బూటకము, బృహస్పతి, బెండకాయ, బేరగాడు, బొమ్మలాట, బోసినోరు, భౌ భౌ కుక్క, ఎద్దుబండి, భరతుడు, భిక్షకుడు, భీకరము, భువనము. భూతములు, భౌతికము, భృంగరాజు, భంగిమలు, మమతలు, మామ మాట, మిరియాలు, మీసకట్టు, ముంగురులు, మూకుమ్మడి, మృదంగము, మృగములు, మెల్లకన్ను, మెరుగైన, మేనమామ, మేదరమెట్ట, మైనాకుడు, మైదకూరు, మొనగాడు, మొలకలు, మోహనాంగి, మోమాటము, మౌనగీతము, మౌనరాగం, మంగళము, మండుటెండ, యమబాధ, యాలకులు, యువరాజు, యోజనము, యౌవనము, రజకుడు, రాగి బిందె, రుబ్బురోలు, రూళ్ళకర్ర, రెడ్డిగారు, రేచీకటి, రైలు బండి, రొంపిచేను, రోగి మందు, రౌతు గుర్రం, రంగిచీర, లక్షణము, లావణ్యము, లిల్లిమాట, లీలావతి, లుకలుక, లెస్సపల్కు, లేత ఆకు, లైలామాట, లొట్టకన్ను, లోతుబావి, లౌకికము, లంగాగుడ్డ, వరదలు, వారసులు, విచిత్రము, వీడుకోలు, ఉలవచారు, వృశ్చికము, వెచ్చదనము, వేదాంతము, వైశాఖము, శృంగారము, ఒంటిపైన, వందనములు, శనగలు, శాశ్వతము, శిశిరము, శీతలము, శునకము, శూలపాణి, సెలవలు, శేషనాగు, సొంటి కొమ్ము, శోకాదేవి, శౌర్యవంతం, శంకరుడు, షడ్డకుడు, షాజహాన్, షిరిడీ సాయి, సంయమనం, సాయంత్రము, సిద్ధాంతము, సీసామూత.